రాష్ట్రంలో మహిళలు కావచ్చు, సామాన్య జనం కావచ్చు, ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, ఎమ్మెల్యేలని, అధికారుల్ని నేరుగా chandrababu naidu గారు కూడా నిలదీసే పరిస్థితి ఈరోజు ఉంది. ఎందుకంటే నిన్న మొన్న ఒక కోస్తా ఏరియాలో గోదావరి జిల్లాల దగ్గర కొంతమంది మహిళలు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, అధికారులను నిలదీస్తూ మాకు ఈ విధంగా న్యాయం చేయాలని చెప్తున్నారు. ఒకసారి ఆ వీడియో చూద్దాం, తర్వాత మాట్లాడుకుందాం. దీంతో పాటు రెండు రోజుల క్రితం ఇదే మంగళగిరి దగ్గర ఒక మహిళ ఏ విధంగా అత్యాచారానికి గురి చేయబడి చంపబడిందో అది కూడా చూద్దాం. ఒకసారి ఫస్ట్ ఈ వీడియో చూద్దాం.
అందరికీ ప్రతి ఒక్కరికి కూడా సమన్యాయం జరగాలి అని చెప్పాను తప్పించి, కానీ తన మన గ- గత ప్రభుత్వం ఏముంది, ఒక ఇల్లు నిలదీసి ఒక ఇల్లుకి ఏమైనా అందిందా? ప్రతి వాలంటీర్ ప్రతి ఇంటికి వెళ్ళారు కదా. అలాగే చెయ్యాలి సర్వే కూడా, ప్రతిదీ కూడా అలాగే సర్వే చేయాలండి. మీ ప్రభుత్వం మీకు నమ్మకం ఉన్నప్పుడు మీరు ఎందుకు ఎలాగ పోవాలంటున్నానండి. అందరికీ సమన్యాయం జరగాలి అంటున్నానండి. అందరికి అలాగే చెయ్యాలి, అలాగే చెయ్యాలని చెప్తున్నాను నేను. నేను అంటే అప్పుడు జరిగిపోయింది అనట్లేదు. మీరు అలా మాట్లాడకండి, మీరు అలా మాట్లాడడానికి వీల్లేదు.
అక్కడ మహిళలు మాట్లాడుతూ ఆ అధికారులు కావచ్చు, ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేలు కావచ్చు నిలదీస్తూ మీరు అందరికీ పథకాలు అనేవి ఇవ్వాలి, ప్రస్తుతం ఇవ్వట్లేదు, రాబోయే రోజులు ఇవ్వాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ప్రతి ఒక్కరికి కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం అనే భేదం లేకుండా అందరికీ ఇచ్చారు. ఈరోజు మీరు చూస్తుంటే సొంత పార్టీ వాళ్ళకే ఇచ్చుకునే విధంగా మిగతా వాళ్ళని పట్టించుకోకుండా రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మీ వాళ్ళు కాదన్నట్లు వ్యవహరిస్తున్నారని చెప్పి ఆ మహిళలు నిలదీస్తున్నారు. ఇదే పరిస్థితి మొన్న చూసాం మనం. chandrababu naidu గారికి సంబంధించి ఉచిత ఉచిత బస్సు హామీ ఇచ్చారని చెప్పి కొంతమంది మహిళలు తిరుపతిలో వెళ్ళి ఉచిత బస్సు ఎక్కి టికెట్ ఆ కండక్టర్ అడగగానే ఇదిగో chandrababu naidu గారు చెప్పారని చెప్పి ఈ విధంగా వీడియో చూపించారు. ఏంటమ్మా అలా చూపిస్తున్నాడు, గతంలో chandrababu naidu గారే చెప్పారు, నా పేరు చెప్పండి బస్సు ఎక్కి మిమ్మల్ని టికెట్ కూడా అడగరు అని చెప్పారు. ఒకసారి ఆ వీడియో చూద్దాం. ఆ విధంగా మహిళలు బస్సు ఎక్కి chandrababu naidu గారు వీడియో చూపిస్తూ ఉచిత బస్సు ఆయనే చెప్పారు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు రాష్ట్రంలో అని చెప్పారు. ఆ విధంగా నిలదీస్తూ అడిగారు. మరొక చిన్న ఘటన, మూడు రోజుల క్రితం జరిగిన ఘటన. ఇక్కడే జనసేన పార్టీ ఆఫీస్ దగ్గరలో, డీజీపీ ఆఫీస్ దగ్గరలో, తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్గరలో ఒక మహిళ అత్యాచారానికి గురి చేయబడి చంపబడి ఒక ముళ్ళ పొదల్లో పడివేయబడింది. ఎవరూ కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఒకసారి ఆ వీడియో చూద్దాం.
అందరికీ
ఈ విధంగా రాష్ట్రంలో మహిళలకు కూడా రక్షణ లేదు. ఒక పక్క పథకాలు లేవు. ఆ పథకాలకు సంబంధించి మహిళలు కావచ్చు, సామాన్య జనం కావచ్చు, ఎక్కడికక్కడ నిలదీస్తూ ఉన్నారు. రెండో పక్కన మహిళలకు రక్షణ కూడా లేదు. ఈ విధంగా డీజీపీ ఆఫీసుల దగ్గరనే, జనసేన pawan kalyan ఆఫీసుల దగ్గరనే ఈ విధంగా జరుగుతున్నా పట్టించుకునే పరిస్థితి లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు దిశ చట్టం అని తీసుకొచ్చారు. దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఎస్ఓఎస్ బటన్ మనం ఏ విధంగా ప్రెస్ చేయగానే పది నిమిషాల్లో పోలీసులు వచ్చి ఆ సమస్య పరిష్కారం జరిగేది. సచివాలయాల్లో మహిళా పోలీసుల్ని ఏర్పాటు చేసి ఆ గ్రామాల్లో కావచ్చు, ఆ సచివాలయ పరిధిలో ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు జరగకుండా మహిళలకు రక్షణగా ఏర్పాటు చేశారు. కానీ అవన్నీ రద్దు చేస్తూ లోకేష్ గారు, వంగలపూడి అనిత గారు ప్రస్తుతం హోమ్ మినిస్టర్, వారు గతంలో ఈ పేపర్లన్నీ చించేసి వేస్ట్ అని చెప్పారు. కానీ ఈరోజు దాని పేరు మార్చి శక్తి అని తీసుకొచ్చారు. దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. ఈ విధంగా జరుగుతుంది. మరొకటి చెప్తున్నారు, డ్రోన్ టెక్నాలజీ ఉపయోగిస్తామన్నారు. డ్రోన్ టెక్నాలజీ ఎక్కడ ఉంది? మరి ఈరోజు ఈ విధంగా జరుగుతుంటే నిన్నటికి నిన్న పద్నాలుగు సంవత్సరాలు ఒక చిన్న పాప మీద ఎనిమిది మంది అత్యాచారం చేశారు. ఇదే కృష్ణా జిల్లాలో జరిగింది. మరి దాని గురించి పట్టించుకున్నారు. ఈ విధంగా హోంమంత్రి హోంమంత్రి గారు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేలు కావచ్చు, అందరూ కూడా విలాసాలు చేస్తూ ఎంజాయ్ చేస్తూ గేమ్స్ ఆడుతూ ఉన్నారు. మరోపక్క మ్యూజికల్ నైట్స్ ఆడుతున్నారు. రాష్ట్రంలో ప్రజలు ఏదన్నా పథకాల గురించి మాట్లాడితే కేసులు పెడుతూ అరెస్టులు చేస్తూ ఉన్నారు. మరి ఆ మహిళలు నిలదీశారు. ఎందుకు నిలదీశారు? మీకు ఓట్లు వేసాము, మిమ్మల్ని గెలిపించాము, మాకు న్యాయం చేయండి, ఆ పసుపు బిల్ల అని చెప్పి ఈ విధంగా వాళ్ళకే పనులు చేస్తామంటే కుదరదు అని చెప్పి నిలదీస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇదే విధంగా కొనసాగితే మీకు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి కూడా ఉండదు అని హెచ్చరిస్తూ ఉన్నారు. నిన్న మనం చూస్తున్నాం అమరావతి పనులు ఎవరెవరికి కేటాయిస్తున్నారో చూసాం. ఆళ్లగడ్డలో ఒక ఎమ్మెల్యేకి సంబంధించిన భర్త ప్రతి చికెన్ షాపులో కేజీకి పది రూపాయల కమిషన్ ఇవ్వాలంట. ఇవ్వకపోతే ఆ లైసెన్సులు కూడా రద్దు చేస్తామని బెదిరిస్తున్నారు. మరి ఈ విధంగా దందాలు నేరుగా చేస్తున్నారు. ఇదే మార్కాపురానికి సంబంధించి ఏ విధంగా మొన్న chandrababu naidu గారు కూడా హెచ్చరించారు, నువ్వు తప్పు జరుగుతుంది నీ దగ్గర అని చెప్పి. ఈ విధంగా నేరుగా భూ కబ్జాలు కావచ్చు, దందాలు కావచ్చు, ఇసుక దోపిడీలు కావచ్చు, ఆ చికెన్ మీద చికెన్ షాపుల మీద డబ్బులు వసూలు చేయడం ఏంటండి? మరీ దారుణం కాకపోతే ఆ ఎమ్మెల్యేకైనా బుద్ధి ఉండాలి, ఆ ఎమ్మెల్యే భర్తకైనా బుద్ధి ఉండాలి, ఆ రాజకీయ నాయకులు ఎవరో బుద్ధి ఉండాలి. ఈ విధంగా జరుగుతుంది రాష్ట్రంలో పరిస్థితి, విచ్చలవిడిగా దోచుకోవటం. ఈ అఘాయిత్యాలు జరగటానికి కారణం ఏమిటంటే మహిళలకు సంబంధించి ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా విచ్చలవిడిగా మందు సరఫరా అవుతుంది. బెల్ట్ షాపులు అనేవి అడుగడుగుకు ఉన్నాయి. దాంతోపాటు గంజాయి సప్లై కావచ్చు, గంజాయి వాడకం, ఈరోజు యువత కూడా చెడిపోతున్నారు ఈ గంజాయి వల్ల. ఈ విధంగా రాష్ట్రంలో ఉంది. కానీ అధికారం ఇచ్చారు, గెలిపించాలి, గెలిపించారు, ప్రజలకు న్యాయం చేయాలనే ఆలోచన లేదు. pawan kalyan గారు ఆ రోజు అన్నీ చేస్తానని చెప్పి మాట్లాడారు. మరి ఈ రోజు ఆయన ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో తెలియదు. ఏదన్నా ప్రజల సమస్యలు వస్తే హాస్పిటల్లో బెడ్ ఎక్కుతారు, జ్వరం వచ్చింది, కాళ్ళు నొప్పులు వచ్చినాయి అని చెప్పి. ఇందుక మిమ్మల్ని గెలిపించింది.